హాయ్ ఫ్రెండ్స్, ఎండ దంచింగ్, చెమట పుట్టింగ్, అయినా కూడా కష్టపడి వీడియోస్ చేసింగ్, మీరు చూసింగ్ బట్ నో లైకింగ్, కామెంటింగ్. తెలుగులో ఏడు. ఈ వేడి వేడి సమ్మర్ లో మా చల్ల చల్లని వీడియోస్ చూసి మీ చిట్టి చిట్టి వేలతో లైక్లు, షేర్లు, కమెంట్లు చేసేసి.
మన Grass On Wheels ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఆవకాయ అంటే నోరూరిపోద్ది. అలాంటి నోరూరిపోయే ఆవకాయలో ముఖ్యంగా ఉపయోగించే కాయ ఏ కాయ అంటే కొత్తపల్లి కొబ్బరి. అదేవిధంగా ఇందులో మనం చాలా రకాల కాయల గురించి తెలుసుకుందాం. ఇందులో భాగంగా మా లల్లీకి ఇష్టమైన చిన్న చిన్న ఈతపళ్ళు కోసం ఒకసారి వాటిల్లో ఆవకాయకి అసలు బాగా మంచి రకాలు ఏంటండి?
ఇదిగోండి ఐబ్రేస కొబ్బరి, కొబ్బరి తర్వాత ఐబ్రేస అయ్యి తర్వాత ఇంక దేశవల్లిలే అదండి.
ఎన్నాళ్ళు ఉంటుందండి మామూలుగా ఈ పచ్చడి పెడితే నిలవ?
ఎలాగన్నా అది మన వాడకాన్ని బట్టి వ్యవహారాన్ని బట్టి ఉంటుందండి. నేను ఎలాగన్నా ఉంటుంది.
మామూలుగా ఇందులో కింద ఏం దుక్కులు దుక్కు ఏమైనా దున్నుతారా ఇది ఎప్పుడైనా?
ఏ దుక్కులు కడుతుండే సైట్లు కదండి అన్నీ, కాబట్టి దొంగ కూడదండి.
సైట్లు కాబట్టి
ఏమైనా తుప్పలు కొట్టిస్తానండి.
తుప్పలు కొట్టిస్తారు
మిషన్ తోటి నేను మనుషుల్లో పెట్టి లాగుతాను.
తుప్పలు అంటే ఇంకా మామూలు మామిడికాయలు పూతలు మొదలైనప్పుడు మొదలెడతారేమో.
ఈ పది రోజులు పోయి ఒక రెండు నెలలు పోయి మొదలెడతారు.
ఇంకో ఇప్పుడే ఎక్కడో ఒక ఒక చోట ఒకటి పూత పూత వస్తుంది ఏంటండి?
వస్తుంది, కాపు లేక అది వస్తుంది.
కొత్తగా తీస్తుందండి అక్కడక్కడ పూత. అది అసలనే కాపులు బాగా
మకరంలో తేనె మంచి పడ్డది, తేనె మంచి
తేనె మంచి పడినాడికి పూత అంతా రా.
పోద్దండి మకరం. పదండి,
ఇంకో మొక్క ఏమన్నా ఉందంటారా?
ఒకటి ఉంది కానీ చూద్దాం, అది ఏంటైనా ఉంటే ఉండొచ్చు, అది లేదు. ఒక పదిహేను వేలైనా పదివేలైనా
మామూలు మీ మీ అన్నీ ఈ కాయలన్నీ ఇంక ఎలా వచ్చి పట్టుకుపోతారా ఎవరు?
అన్నీ నేను ఇలాగ కోసి పట్టుకెళ్తానండి.
మీరు ఎక్కడికి ఏం పట్టుకెళ్ళరు, అందరూ అందరూ మీ తోట దగ్గరికి వచ్చే పట్టుకెళ్తారు.
అసలు నేను పట్టుకెళ్ళండి, ఏంటంటే పట్టుకెళ్తారు. ఒక ఏడు వస్తే రెండు ఏడు వస్తారండి నా దగ్గరికి.
అంటే కాయ బాగుంటుంది.
కాయ బాగుంటుంది, నేను ఇదిగా ఇస్తాను, పద్ధతిగా ఉంటుంది.
ఈ ఈ కాయ సైజు ఎంతేనండి ఇవి?
ఈ సైజు ఈ సైజు అయినా ఉంటాయండి కనీసం, అంతే, ఇంకంతే సైజు.
మామిడికాయలు తప్పిస్తే ఇంక వేరే ఇంకా ఏముండదండి ఆహారం.
ఏమి ఉండదండి,
ఇందులో ఇంకేం మామూలు కింద పంటలు ఏమయ్యరా?
ఏమండి అసలు ఆయన చెప్పాలండి.
ఇది దేశవాళీ, మా దేశవాళీ కూడా మామూలుగా నిలబడదండి ఫుల్ కానీ.
ఇదేండి బ్రహ్మాండం అండి. చాలా ఇది ఈ తోటకాయలు రైతు ఎట్టి పెట్టండి చెట్టు ఎప్పుడు
ఏది ఈ తోటకాల రైతు
రైతు ఈ చెట్టుని
సంవత్సరం నిలబడిపోద్ది.
ఆకలి పెట్టుకుని కూడా అండి. నేను కూడా ఎవరికైనా అమ్ముతానండి, పెట్టుకుంటున్నారు బాగానే ఉంది అంటున్నారు.
మీ దగ్గర ఆవకాయ రకాల్లో దేశవాళీ, సువర్ణరేఖ.
ఫస్ట్లో అయితే కొబ్బరి దొరుకుతుంది, కొని పెడతాను. ఫస్ట్లో రావాలి, ఇంకా ఇరవై రెండు నెలలు రావాలి.
ఏ కొత్తపల్లి కొబ్బరి, కొత్తపల్లి కొబ్బరి ఇప్పుడు ఉండదండి.
ఉండదండి, పండు కింద పడిపోద్ది, ఉండదు, పండు అయిపోద్ది.
కొండ అయిపోద్ది.
ఇప్పుడు అయిపోద్ది.
ఏంటండి?
గేదెలు ఉన్నాయండి, రెండు గేదెలు. ఆ గేదెలు చూసుకుంటాను. రెండోది ఎప్పుడన్నా సైట్ వ్యాపారం ఇందులోనే దుప్పులు ఎవరనుకుంటే ఒక ఇరవై ఏళ్ళు, ముప్పై ముప్పై ఏళ్ళు, పాతికేళ్ళు సైట్ పెట్టండి. నన్ను ఒకటి అయింది రిజిస్ట్రేషన్. ఒక పక్క ఇరవై లక్షలు అయిందండి, ఇరవై ఏళ్ళు ఇచ్చింది. రెండో పక్క ఒక ఒక అతను ఉన్నాడండి, బేరం అతను తీసుకొచ్చాడు.
ఇదే ఇదేంటండి ఇప్పుడు ఈ యువతలు కూడా అదేనండి పూతేస్తుంది?
మొత్తం నేను తోట తెచ్చిందంతా కూడా లేవటే.
కాదండి, ఇది ఇది అవతల పక్క చెట్టు
ఆ కాయ ఇప్పుడు పూస పూసి కాస్తుంది, అది ఆవకాయ పెట్టచ్చు.
ఏదండి ఇది? అదేంటంటే రకం
ఇది ఇదిగో ఇది
ఇది? ఇదేంటంటే రకం ఇది చెట్టు ఇది ఇది ఇదే రకం.
అది దేశవాళీ అండి. ఇది రకం కదా, ఇంకో రకం అది. ఆ కాయ ఆ టైప్ వేరు, ఈ టైప్ వేరు.
దేశవాళీలో కొద్ది రకం వేరు, కానీ ఇది ఇది ఇప్పుడు వస్తుందండి పూత.
వేరండి. అది ఇప్పుడు వస్తుంది కాయక, ఇప్పుడు వస్తుంది.
ఉండటానికి ఉండటానికి ఉందండి, బాగా పైకి బాగా పై సైజుకి ఉన్నాయి, పెద్ద గుత్తి ఉంది. ఒకటే గుత్తిలో దగ్గర దగ్గరగా ఒక పదిహేను కాయలు ఉన్నట్టు ఉన్నాయి.
అలా కత్తలేదు, కత్తి ఇది అలా కత్తలేదు.
కాపు కాస్తే గెల్ల కింద కాస్తుంది.
ఇప్పుడు కింద
ఈ కింద తుప్పలన్నీ
తీయాలండి, మూడేళ్ళు అవుతుంది తీసి. మిషన్తో లాగించాను పద్నాలుగు గంటలు. మనీ ఏడు పది డాలర్ నాకు ఐడియా ఉంది.
ఇప్పుడు ఈ ఈ
మొత్తం మా కూలీలు అయితే ఏ రూపాయలు అంటే కూలీ, మిషన్కి అయితే గంటల లెక్క.
గంటల లెక్క.
మిషన్తో లాగించేయాలండి, కూలీలతో అయితే మనం తట్టుకోలేమండి. ఇప్పుడు టిఫిన్లు బోలు శాఖలు వచ్చేసింది ఈ లాగానే ఫోన్లు మన తుప్పలు అరిచి రెండు తుప్పలు అరిచి ఫోన్ వస్తుంది.
అవును.
ఆ ఫోన్ పెట్టుకుని మాట్లాడతాడు, అదేరా నాకు లేదు.
ఎంతండి? వెయ్యి రూపాయల మనిషి కూలి?
ఎనిమిది వందలు కూలీ కూలి.
ఎనిమిది వందలు. ఎనిమిది వందలు దానికన్నా జేసీబీ అయినా ఏమేమో.
అది ఐదు చాలా రేట్ అండి అది. మన గంటల లెక్కన వస్తుంది, బరువు ఉండదు.
అవును. ఇప్పుడు
అదే అది అయిపోయింది, కింద కాయ అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి మామూలుగా ఇవ్వాలండి.
ఈ చెట్లు కలలు కా కాయలు ఇవ్వాలండి.
కాయలు ఇస్తారు
మీ బాగా వచ్చేస్తాడు అందరికీ కాయలే.
అందరికీ కాయలే, డబ్బులు లెక్క ఇంకా.
కాయలే డబ్బు ఇచ్చి ఇవ్వనండి.
వీటికి ఏమన్నా మందు కొట్టుబడి ఏమన్నా కొడతారా?
నాలుగు సార్లు కొట్టే నలభై వేలు ఉందండి.
నాలుగు సార్లు మందు
మందు కొట్టి. కాకపోతే అసలు కాసిందండి తోట జాగ్రత్త మీకు ఎందుకంటే ఆ మందు కొట్లు కొట్లు పోయి ఒక ఎనభై వేలు డెబ్బై వేలు గట్టిగా ఉంటే ఒక లక్ష కూడా వచ్చేది మనకి.
ఏది మందు కొట్లు ఇవన్నీ పోయి ఇంక ఈ మీరు మామూలుగా ఇప్పుడు ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉంటారు ఇప్పుడు తోటలో?
అన్నీ పోయి పండగ కాడ పండగ ముందు నుంచి జూన్ నెల ఆరు నెలల దాకా తిరుగుతాం.
మరి ఇప్పుడు ఈ లోపల మరి మీ దగ్గర ఉన్న గేదెలు
ఆ గేదెలు ఏం చేస్తే ఇప్పుడు ఖాళీ అయిపోయాయి కదండి, ఇప్పే వదిలేస్తామండి.
తోటలు కింద చేలు ఖాళీ అయిపోయినాయి కాబట్టి.
ఆహా, ఖాళీ అయిపోయాక సాయంకాలం ఎక్కడో ఏటో బండి మీద తిరిగి రౌండ్ వేసి చూస్తాం, రాకపోతే వచ్చేస్తాయి ఊళ్ళోకి వస్తాయి.
ఆహా
ఇంటికి రావు నాయి అంటే బెదిరి ఎక్కువ, దాని రాదు, బెదిరి ఎక్కువ ఊళ్ళోకి చేరేస్తాయండి.
ఆహా
తెలిసిపోతుందండి ఆ ఊళ్ళోకి వస్తాయి.
అవునండి అవునండి, ఊర్లో జనం అయినా గుర్తుపట్టేస్తారు కదా.
మన గేదెలు గేదెలు అలాగే ఇలాగే జనం వచ్చేస్తారు. ఎన్ని పోయినండి?
ఇదో నలభై కాయలు పోయండి. నలభై అంటే ఎన్ని కొంచాలు అవుద్దండి?
రెండు కొత్తలు దాటేస్తాయి, మూడు కొత్తలు దగ్గర దగ్గర వచ్చేస్తాయి. ఇదైతే యాభై ఒకటి పోయి
అందులో ఎక్సి పడిపోయింది లల్లి అది.
తీసే తీసేయండి అమ్మ,
పడిపోని అది
తీసేయండి. మన చెయ్యి కాసిన పర్లేదు కానీ పెద్ద ఏళ్ళు అని పడితే వద్దు, డైరెక్ట్ పడిపోయింది అయితే
మీరు మీరు అలా అంత జాగ్రత్త చూస్తారు కాబట్టి మీ దగ్గర ఒకసారి వచ్చినట్టు మళ్ళీ వస్తూ ఉంటారు.
వస్తారండి వస్తారండి రావాలండి. అది కాయ మనం కాయ గురించి చూస్తాం, మీరు ఎంత ఖర్చు పెడతారో అది దెబ్బతింటుంది కదా.
పోద్ది సరుకు మొత్తం పోతుంది. అందులో దెబ్బతిన్న కాయ ఉందంటే మొత్తం పచ్చడంతా ఊలోసన వచ్చేద్ది.
మనం మీరు నేను ఏదో కాయ గురించి చూసి కలిపేసానుకో దెబ్బతింటాను, మీరు చూసుకోవదు.
ఇప్పుడు మీకు ఆడికే కంటిన్యూ ఓసారి వచ్చిన వాళ్ళు ఎన్నేళ్ళ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు మీ దగ్గరికి?
ఓయ్ బాబోయ్, నేను తోట కొన్నా కానీ వచ్చే వాళ్ళు ఉన్నారండి.
అంటే ఇంచుమించు ఎన్ని ఎన్నేళ్ళు
పోలు పోళ్ళు అన్ని పోళ్ళు అండి, నెంబర్లు వస్తాయి వాళ్ళ.
ఎన్నేళ్ళు వెనక నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు?
నేనైతే ఓ పదిహేను సంవత్సరాలు పెట్టి ఉన్నానండి. ఓ పది సంవత్సరాలు బాగా ఫోన్ నెంబర్లు తీసుకుని చేసేవాళ్ళు అలా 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 ఎక్కువ అయ్యారండి. ఈ ఆరు రోజుకి మన తోట కాయలు కానీ ఆతలు కనకన్నా కాయటికి పోతారండి.
కాయ మీరు ఎక్కడికి బయట వాడికి అమ్మకం లేకుండా వెళ్ళిపోద్ది కాయ మొత్తం.
అబ్బాయి వెళ్ళిపోతారు, పట్టుకుపోతారు. కాకపోతే ఇప్పుడు కాకు లేక వాళ్ళు ఫోన్ చేస్తుంటే కొదుక్కుని కావాలంటే కొదుక్కుని పొరవేస్తున్నాను. పొలం తోట లేక లేవండి, బంగిలి పిల్లి కాయలేదు, పందరికి వెళ్తే లేవండి.
మీ దగ్గర లేక. బంగినపల్లి మామూలుగా అప్పుడు ఉంచుతారా మీరు, ఇచ్చేయరా?
లేవండి ఇప్పుడు తోట తక్కువ, బాగా తక్కువ.
కాపులు తక్కువ.
తక్కువ మీద లేవంటున్నాను.
ఈ ఏడాది నీకే కాదు, అన్ని ఏరియాలో కూడా కాపు అలాగే ఉన్నాయి.
అలా అని నేను చెప్పను. లేవండి వాళ్ళ దగ్గర తయారు కాకపోతే కోయనండి. పచ్చికాయ ఇచ్చానుకో ముగ్గుపోవాలి, ముగ్గుకాయ కొత్తాను, తరిమి తరిమి ఏదో కొమ్మ ఎక్కేసి కోసాను. బాగు మనకు తెలిసిపోద్దాన్ని ఇంచుమించులు ఏది ముగ్గిద్దో అలా అది అన్ని కోసి ఇస్తాను.
ఇంచుమించు ఈ తోటల మీద నీకు పదిహేను సంవత్సరాల పై నుంచి ఉంది అనుభవం.
అనుభవం ఇరవై సంవత్సరాలు పెట్టి ఉందండి. కాకపోతే మా పెద్దగారు అబ్బాయిలతో వెళ్ళి వాళ్ళు ఇప్పుడు పదిహేను సంవత్సరాలు పెట్టి ఈ చెట్లు తీసుకుని మనమే ఇక్కడ ఉండిపోతున్నాం, ఎక్కడికి వెళ్తలేదు. ఇప్పుడు కూడా అప్పుడు దారాలు ఉండేవి కదండి, ఓ పంట ఉండేది. తొలకర అయిపోయిందంటే అందరూ తోటలో పోయేవారు కొనుక్కుని. బాగుంటుంది. అలా ఎండాకాలం పోతే ఏదో డబ్బులు వస్తే పొట్ట పోద్దని లెక్కేసేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి వాడు పొట్ట పోద్దని చూస్తున్నది, సంపాదించినట్టుగా చూస్తున్నారు. అప్పుడు తిండి ఉండేది కదండి, డబ్బు ఉండేది కదా అప్పుడు. ఇప్పుడు ప్రతి వాడు డబ్బే.
డబ్బే.
ఈ కాయ ఇరవై రూపాయలు చేసి అంటున్నానండి.
ఇరవై
పాతికే మనకు రూపాయలు వచ్చింది. కొబ్బరి అయితే ముప్పై రూపాయలు చేసాం మీరు.
కొబ్బరి ఇంకా రేట్ రేటు కొత్తపల్లి కొబ్బరి రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ ముప్పై రూపాయలు చేసాం మీరు, మనం ఇరవై పెట్టాం.
అందుకే కొంత రేటు అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళ తోటకాడికి వచ్చి వెళ్తారు.
అదే
మళ్ళీ చెట్లో మొత్తం హైయెస్ట్ రేటు ఏదండి?
అక్కడ ఒక ఉన్నట్టుంది.
కొత్తపల్లి కొబ్బరి ఫస్ట్ ఆవకాయకి ఫస్ట్ రేటు కొత్త.
ఓకే కాదు, కొత్త పిల్లి కొబ్బరి, కొత్త పిల్లి కొబ్బరి.
ఈ ఏడాది ఏమైనా కాసిందండి మీది కొత్తపల్లి కొబ్బరి?
లేదు లేదు లేదండి, మన దగ్గర తెచ్చి లేదు అది.
చెట్టే లేదు ఇందులో.
కోకల దాంట్లో ఉందా, కోకలు పోయిందా పక్కన ఉందా,
జాగ్రత్తగా పడిలా చూడండి.
పక్కన కింద
హైయెస్ట్ ముందు కొత్తపల్లి కొబ్బరి వెళ్తుందండి.
వెళ్తుంది. పచ్చడి ఎక్కువ అదే పెట్టంటారు.
అబ్బా
కొత్త కొబ్బరి ఎక్కువ. ఇంకెక్కడ కాబట్టి.
చూస్తాను.